అందరికీ నమస్కారాలు నేను నా జీవితంలో ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి పవిత్రతను తలుచుకొని ఎన్నిసార్లు వచ్చినా మళ్ళీ ఆ సంకల్పాన్ని పునరంకితం చేయడం కోసం ముందుకు వస్తూ ఉంటాను ఈరోజు మా దేవా పుట్టినరోజు కూడా అందుకనే మేము మా ఇంటి కులదైవం వెంకటేశ్వర స్వామి కంపల్సరీగా ఫ్యామిలీ మెంబర్స్కి రావడం వీలైనంతవరకు అదే మరిగా ఆయన పుట్టినప్పటి నుంచి కూడా అన్నదానం చేయడం ఒక ఆనవాయితీగా పెట్టుకున్నాం అన్నదానం అనేది ఎన్టీ రామారావు గారు స్టార్ట్ చేశారు అక్కడి నుంచి ఇంతవరకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా సవ్యంగా జరుగుతూ ఉంది ఈరోజు ఆయన ప్రారంభించిన ఈ కార్యక్రమానికి రెండు వేల రెండు వందల కోట్ల రూపాయల ఉంది ప్రతి సంవత్సరం ప్రతిరోజు ఎంతోమంది భక్తులు ఇచ్చి అన్నదానం ట్రస్ట్కి డొనేట్ చేస్తున్నారు లేకపోతే ఆ రోజుకి వాళ్లే విరాళాలు ఇచ్చి నిర్వహించే పరిస్థితికి వచ్చారు ఇది ఒక మహత్తరమైన కార్యక్రమం ఇది శాశ్వతంగా జరుగుతుంది ఈ సందర్భంగా మేము అక్కడికి వచ్చినప్పుడు కాంట్రిబ్యూట్ చేయడమే కాకుండా నేరుగా అక్కడ ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళకి అన్నం వడ్డించినప్పటి ఉంటే తృప్తి కట్టలేదు అందుకనే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా సర్వే సర్వ చేశాం మేము సర్వ చేయడమే కాకుండా బావితరాలకు కూడా గుర్తు చేసుకునే విధంగా సంస్కారాన్ని నేర్పిస్తున్నాం ఇలాంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం మనం బాగుండడం కాదు సమాజ హితం కోసం అందరం పనిచేయాల్సిన అవసరం ఉంది అదే సమయంలో మీరు చూస్తే నేను ప్రాణదాన కార్యక్రమాన్ని ప్రారంభించా బ్రహ్మోత్సవానికి వస్తూ తిరుపతిలో సిమ్స్ హాస్పిటల్లో ప్రాణదాన కార్యక్రమానికి ప్రారంభించాం ఆ రోజు ఉంటే ఆలోచించాం వెనుకబడిన ప్రాంతమే రాయలసీమ ఇక్కడ హాస్పిటల్ కూడా సరిగా లేవు అందుకనే సిమ్స్ను ఆధారంగా చేసుకొని రొయా కానీ బర్డ్స్ కానీ సిమ్స్ కానీ మిగిలిన హాస్పిటల్స్ అన్నీ కూడా చిల్డ్రన్ హాస్పిటల్ కానీ ఇవన్నీ కూడా ఇచ్చేసి ఈ ప్రాణదానంతో అక్కడ ఉండే భక్తులకు ట్రీట్ చేయడం ఈ ప్రాంత వాసులకు ట్రీట్ చేయడమే కాకుండా ఇంకా ఎవరైనా డాక్టర్లు ప్రపంచం నుంచి ఎక్కడికి వచ్చినా వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఆశీస్సులు తీసుకునే మునుపు ప్రజలకు సేవ చేసి మూడు రోజులు ఉండి తర్వాత వచ్చి దేవుని ఆశీస్సులు తీసుకెళ్తే మానవ సేవ మాధవ సేవ రెండు ఉంటాయనే ఉద్దేశంతోనే ఆ కార్యక్రమాన్ని పెట్టాం దాన్ని కూడా లాజికల్గా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది ఈరోజు ఈ యొక్క ఏడు కొండలు ఇది వెంకటేశ్వర స్వామి సొంతం ఈ ఏడు కొండల్లో ఎలాంటి అపవిత్రమైన కార్యక్రమాలు కానీ లేకపోతే ఈ ఏడు కొండల్ని కమర్షియలైజ్ చేయడం కానీ ఎక్కడా జరగకూడదు నేను ఈరోజు పోరాడడం కాదు ఒకసారి అసెంబ్లీలో జిమరిగా ఏడు కొండల్ని ఐదు కొండలంటే ఎక్కడికి పోయినాయని చెప్పి పెద్ద ఎత్తున పోరాడి అక్కడి నుంచి నేను వెంకటేశ్వర స్వామి మొక్కులు తీర్చుకోవడానికి పాదయాత్రతో వచ్చి మొక్కులు చెల్లించుకున్నాను ఎందుకంటే మనలాంటి వాళ్ళు కూడా అంటే ప్రభావితం చేయగలిగిన వ్యక్తులు కూడా గమ్మునుంటే సమాజానికి చాలా నష్టం జరుగుతుంది ఆ రోజు మీరు ఒక్కసారి చూస్తే నేను ఏదైతే ప్రాణదానాన్ని ఇనాగరేట్ చేసి వచ్చాను వస్తా ఉంటే ఇరవై నాలుగు ప్లేమోర్ మైన్స్ నా మీద బ్లాస్ట్ నేను ఏ తప్పు చేయలేదు ప్రజాహితం కోసం పని లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలని ఆలోచించాను దాని మీద ఖర్చు కడితే ఎక్కడైతే మనం ఆ స్పాట్ కూడా ఇప్పుడు ఉంది అల్లిపేట దగ్గర ఎంట్రన్స్ అయితే ఆ రోజు అది ఒక మెరాయకం నేను తప్పించుకోవడం అనేది జరిగే పని కాదు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నన్ను కాపాడాడు ప్రాణమిచ్చి పెట్టాడు అక్కడి నుంచి ఒక ఇప్పుడు కూడా జ్ఞాపకం ఉందని తలుచుకుంటే నేరుగా పోయి కొట్టిన తర్వాత బస్సులు కారులో అందరం కూడా బ్రతికాం కానీ ఒక్కొరికో విధంగా దెబ్బలు తగినాయి నేనున్నాను కృష్ణమూర్తి ఉన్నాడు గోపాలకృష్ణారెడ్డి రాజశేఖర్ రెడ్డి వీళ్ళందరూ ఉన్నారు అంటే వెంకటేశ్వర స్వామి మహిమ ఆ ఇన్సిడెంట్ చూసిన తర్వాత ఎవరైనా కానీ అనుకుంటే ఆలోచించుకోవాల్సిన అవసరం ఇరవై నాలుగు క్లేమోర్ మైన్స్ బ్లాస్ట్ చేసిన తర్వాత ఇది తప్పించుకునే అవకాశం లేదు ఒక వెంకటేశ్వర స్వామి మహిమ ఉంటే తప్ప అందుకనే నేను ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ ఉంటాను ఇక్కడుండే వ్యక్తులు ఎవరు అపచారం చేయొద్దండి అపవిత్రానికి ఎక్కడ కూడా తెలుసో తెలియకో అపచారం జరిగేదానికి సహకరించద్దని చాలా చెప్తున్నాను గడిచిన ఐదు సంవత్సరాలు చాలా పోరాటాలు చేశాం కానీ ఆ పోరాటాలు కూడా పనిచేయకుండా వెంకటేశ్వర స్వామిని అపవిత్రం చేసే పరిస్థితికి వచ్చారు ఆ రోజు కూడా మీ అందరికీ నేను చెప్పాను ఇక్కడే ప్రథమ ప్రాధాన్యత వెంకటేశ్వర స్వామి పైన ఉంటుంది ఏదైతే క్లీనినెస్ ఇక్కడ నుంచి ప్రక్షాళన వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుంచి చేస్తానని చెప్పి దేవుని రుణం తెచ్చుకోవడానికి అదే సమయంలో రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయడానికి అంకిత్వం పనిచేస్తానని చెప్పాను చెప్పినట్టే ఫస్ట్ అపాయింట్ నేను ఇచ్చింది శ్యామలరావు అక్కడి నుంచి పరిక్షణ స్టార్ట్ అయింది ఇంకా కొన్ని చిన్న చిన్న ఉన్నాయి ఇంకా చేయాల్సిన పనులు ఉన్నాయి నేను చాలా క్లారిటీ ఇచ్చాను అందుకని అవన్నీ కూడా చేస్తారు అదే సమయంలో వెంకటేశ్వర స్వామికి సంబంధించి ఎక్కడ కూడా పోయిన ప్రభుత్వాన్ని చూశా ఏడుకొండలు వెంకటేశ్వర స్వామివి అని మనం చెప్తా ఉంటే ఏడు కొండలు ఆనుకొని ముంతాజ్ హోటల్కి అప్పట్లో పర్మిషన్ ఇచ్చారు అదే మరి అక్కడ ఇంకొక పక్కన కూడా ఏదైతే దేవలోకం వీరింటికి పర్మిషన్ ఇచ్చే పరిస్థితికి వచ్చా నేనైతే ముంతాజ్ హోటల్ కూడా చెప్తే ముంతాజ్ హోటల్ మార్చి వేరు మార్చారు అయినా కూడా నేను వారికి చెప్పింది ఇక్కడ మీకు ఇవ్వలేం అందుకని ఇక్కడ ఇచ్చారు ఏదైతే విష్ణువి వర్స్టైల్ వెంచర్స్ పది పాయింట్ మూడు రెండు ముంతాజ్ హోటల్స్ ఇరవై ఎకరాలు ఎంఆర్కేఆర్ కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ ఐదు ఎకరాలు ఇచ్చారు ఈ ముప్పై ఐదు పాయింట్ మూడు రెండు క్యాన్సిల్ చేస్తున్నాం ఇక్కడ ఎవ్వరు కూడా కమర్షియలైజ్ చేయడానికి లేదు వెంకట ఏడు కొండలు ఆనుకొని ఎలాంటి కమర్షియలైజేషన్ కానీ అపవిత్రం చేసే కార్యక్రమాలు ఎక్కడా ఉండడానికి వీల్లేదు నేను వాళ్ళు కూడా ఎందుకంటే ఓబ్రాయ్ హోటల్స్ చాలా హోటల్స్ కడుతున్నారు కట్టినప్పుడు వాళ్ళకు కూడా చెప్పాను ఇక్కడ ఏమాత్రం కూడా అపవిత్ర అంటే మీరు ఏ వాళ్ళు ఒక స్టేజ్లో మేము వెజిటేరియనే పెడతామని కూడా ముందుకు వచ్చారు అయినా కూడా నేను చెప్పింది ఈ ప్రిమిసెస్లో మాత్రం ఎవ్వరు ప్రైవేట్ వ్యక్తులు ఉండడానికి వీలు లేదు అవసరమైతే ఆల్టర్నేటివ్ ల్యాండ్ ఇస్తా అని చెప్పాం దాన్ని కూడా వాళ్ళు ఒప్పుకున్నారు ఏదైతే పక్కన ఒక విదే ల్యాండ్ పక్కన ఉంది రోడ్ ఆ పక్క ఇస్తాను తప్ప ఈ పక్క ఎక్కడ ఇవ్వం వెరీ క్లియర్ అది వాళ్ళతో మాట్లాడి టీటీడీ షార్ట్అట్ చేస్తారు ఇంకొక పక్కన ఇప్పటికే చాలా వరకు చేశాం నేను ఒకటే ఈ పని పనిచేసే ప్రతి ఒక్కరిని కోరుతున్నాను ఇంక్లూడింగ్ బోర్డు మెంబర్స్ మేనేజ్మెంట్ ఎవ్రీబడి మీరందరూ కూడా బీర్ మీరు వెంకటేశ్వర స్వామి పవిత్రత కాపాడడానికి ఇంకొక అడుగు ముందుకెళ్ళండి వీరు కాకపోతే మీరు మీ పని చేయండి కానీ అపచారం జరిగే పరిస్థితి కానీ అపవిత్రం చేసే పరిస్థితి కానీ మీ వ్యక్తిగత ప్రయోజనాలు చేసుకోవడం కానీ ఇక్కడ జరగకూడదని చాలా స్పష్టంగా చెప్పాను దాని ప్రకారం వర్కౌట్ చేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఇంకొక దేశంలో ప్రపంచంలో వెంకటేశ్వర స్వామి ఆస్తులన్నీ కాపాడడానికి కంకణ కట్టుకొని ఉన్నాం కోర్టులో ఉన్నా ఎక్కడున్నా అదే మరిగా నేను ముందే చెప్పాను వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పనిచేసే వ్యక్తులు ఓన్లీ హిందూస్ కానీ ఉండాలి ఎవరైనా క్రిస్టియన్స్ కానీ ఇతర మతస్థులు ఉంటే వాళ్ళందరికీ ఎవ్వరినీ మనోభావాలు దెబ్బతినకుండా గౌరవప్రదంగా వాళ్ళు రీహాబిలిటేట్ చేస్తాం అదే మరిగా క్రిస్టియన్ ఆర్గనైజేషన్స్ కానీ ముస్లిం ఆర్గనైజేషన్స్ ఉంటే అక్కడ కూడా హిందూస్ పని చేయకూడదు అనుకున్నప్పుడు అక్కడ కూడా చేయకుండా వాళ్ళ మనోభావాలు కాపాడుతాం నేను ఐవేట్ వెరీ క్లియర్ దానికి కట్టుబడి ఉన్నాం ఆ చర్యలు తీసుకోమని కూడా మన వాళ్ళందరికీ కోరుతున్నాం ఇంకొక పక్కన దేశంలో ఉండే అన్ని రాజధానులు వెంకటేశ్వర స్వామి దేవాలయం కట్టాలనేది ఒక నిర్ణయం ఒక సంకల్పం చేశాం దాని ప్రకారం అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అక్కడ ముఖ్యమంత్రి కూడా రాస్తాం వాళ్ళు కానీ ముందుకు వస్తే వెంకటేశ్వర స్వామి దేవాలయం భారతదేశంలో ఉండే అన్ని రాష్ట్ర రాజధానిలో కట్టాలనేది ఒక ఆలోచన ఈ ఆలోచనని టీటీటీ కూడా వర్కౌట్ చేసి ముందుకు తీసుకెళ్తారు అదే మరి విదేశాల్లో కూడా ఒక మన దేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా చాలామంది హిందువులు ఇదయ్యారు ప్రపంచంలో ఉండే హిందువులకి ఒక ఆలోచన ఉంటుంది కలియుగ దేవుడి వెంకటేశ్వర స్వామి ప్రతి ఒక్కరూ ఒకసారి కానీ ఎక్కువసార్లు కానీ ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవాలనేది ఒక సంకల్పం రెండో సంకల్పం ఎక్కడికక్కడ టెంపుల్స్ ఉంటే ఆ టెంపుల్లో పూజలు చేసుకుంటూ వాళ్ళు ముందుకు పోయే పరిస్థితి వస్తుంది వెంకటేశ్వర స్వామి ఎక్కడ ఉంటాడో అక్కడ ఆరోగ్యం బాగుంటుంది మనుషులకి స్ట్రెస్ ఉండదు ఒకసారి ఆయన తలుచుకొని భారం ఆయన మీద వేసి పనులు చేస్తే ఇంకేలాంటి ఇబ్బందులు లేవు అలాంటి కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చెప్తాం ప్రపంచం మొత్తం వెంకటేశ్వర స్వామి దేవాలయాలు కడడానికి హిందువులు ఎక్కడెక్కు ఉంటే అక్కడ కడతాం దానివల్ల అక్కడ వాళ్ళు కూడా అందుబాటులోకి వస్తాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్క మొన్నే అమరావతిలో శ్రీవారి కళ్యాణ మహోత్సవం జరిపోయాం చాలా బాగా జరిగింది ఒక న్యూ ఎనర్జీ వచ్చింది ఆఫ్టర్ ఎ లాంగ్ టైం అక్కడ కూడా రాజధాని కడుతున్నాం ఆ రాజధానికి శ్రీవారి కళ్యాణ ఉత్సవం ఒక శోభం తీసుకొచ్చింది ఒక నమ్మకాన్ని కలిగించింది ఎలాంటి ఆటంకాలు లేకుండా ముందుకు పోయే అవకాశం వచ్చింది ఈ సందర్భంగా శుభ సందర్భంలో నేను ఒక సంకల్పం మళ్ళీ ఎందుకంటే ఎప్పటికప్పుడు మనం అనుకుంటే ముందుకు పోతాయి చాలా గ్రామాల్లో టెంపుల్స్ లేవు వాళ్ళ అవసరం ఉందని చెప్పి ప్రతి ఒక్కరు అడిగే పరిస్థితికి వస్తున్నారు అందుకని ఎట్లయితే ఎన్టీ రామారావు గారు ఆ రోజు అన్నదానం తర్వాత ప్రాణదానం ఈ రెండు ట్రస్ట్ని ముందుకు చేసే పోతున్నాయి మూడోది వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణానికి ఒక ట్రస్ట్ క్రియేట్ చేస్తాం ఫండ్ క్రియేట్ చేస్తాం ఎవరన్నా ఇవ్వాలనుకుంటే నేరుగా ఇవ్వచ్చు శ్రీవాణి నుంచి వచ్చిన డబ్బులు కూడా ఆ ట్రస్ట్లో పెట్టి పగడ్బందీగా మొత్తం టెంపుల్స్ నిర్మాణానికి ఆ టెంపుల్ మేనేజ్మెంట్కి ఖర్చు పెడతాం ఈ రెండు కూడా ఒక మూడో కార్యక్రమం కింద వస్తుంది ఇది ఇంతవరకు చేసింది మానవ సేవ కోసం రెండు కార్యక్రమాలు చేసాం అన్నదానం అది అయిన తర్వాత ప్రాణదానం మూడోది మాధవ సేవ అవసరం ఈరోజు ఆలయ నిర్మాణాలకి ఫండ్ కూడా డబ్బులు ఇచ్చేస్తాం ఈ ఫండ్ని ఎక్కడికక్కడ ఇప్పుడు ఉండే డబ్బులు ఖర్చు పెడుతూనే సిస్టమేటిక్గా ఇంకా ఫండ్ రేజ్ చేసి ఆ ఫండ్ అంతా కూడా ఖర్చు పెట్టి ఎక్కడైతే వెంకటేశ్వర స్వామి సేవలు చేయాలనుకున్న ప్రతి ఒక్క వ్యక్తికి ఇది ఉపయోగపడే పరిస్థితి వస్తుంది శ్రీవారి సేవకులు ఉన్నారు శ్రీవారి సేవకులను కూడా ఇంకా పగడ్బందీగా తీసుకొస్తాం ఇది కూడా నా ఆలోచనే ఒకప్పుడు పుట్టపర్తి సాయిబాబా సేవకులు ఉండేవారు వారిని చూసిన తర్వాత నాకు అనిపించింది మనం కూడా శ్రీవారి సేవకులను పెట్టాలనుకున్నాం పెట్టాం దానివల్ల కొంతవరకు ఉపయోగపడే పరిస్థితికి వచ్చింది దాన్ని ఇంకా ఆర్గనైజేషన్ స్ట్రీమ్ లైన్ చేసి ఇక్కడ కానీ లోకల్గా ఉండే టెంపుల్స్ కానీ వీళ్ళు సేవ చేసే పరిస్థితికి వస్తారు తద్వారా అక్కడ పనిచేస్తూ ఉంటారు దేవుణ్ణి తలుచుకోవడం వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చినప్పుడు తలుచుకోవడమే కాదు దేవుణ్ణి ఎక్కడికక్కడ ఎక్కడున్నా తలుచుకుంటే తద్వారా వీరికి అందరికీ ఒక సుఖ సంతోషాలే కాకుండా ఒక ఎనర్జీ ఇస్తుంది స్ట్రెస్ ఉండదు ఈ విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ ఈరోజు మూడో కార్యక్రమానికి ఆలయ నిర్మాణ నిధి వెంకటేశ్వర స్వామి ఆలయాల నిర్మాణ నిధి ఏర్పాటు చేస్తాం ముందు చేసింది అన్నదానం ప్రాణదానం ఆలయాల నిధి దానం అంటామా నిధి అంటామా వాటిచ్చే దీన్ని బట్టి ఆ పేరు కూడా వర్కౌట్ చేయమంటున్నాను మంచి పేరు పెట్టి వెంకటేశ్వర స్వామి ఆలయాల నిర్మాణం అంటే బాగుంటుంది అనుకో ఆ పేరు పెడతాను అంటే ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలి అప్పుడు కూడా ప్రాణదానం గా అనౌన్స్ చేశారు ఆ రోజు ఆది కేసులో కోటి రూపాయలు అక్కడే ఇచ్చారు అట్లా ఒకసారి ఎమోషన్లు వస్తాయి సెన్సే ఓ సెంటిమెంట్గా వస్తాయి దట్వి మై సెంటిమెంట్ ఈ వెంకటేశ్వర స్వామి పైన చేస్తా అని చెప్పి తెలియజేసుకుంటూ మీరు ఏదైనా ఉంటాడు కాబట్టి ఇలా ఉంటారు మూడవది ఆలయాల నిర్మాణం ఏదైనా స్వచ్ఛందంగా రావాలని కోరుకుంటున్నా టీటీడీ గాని గవర్నమెంట్ కానీ ఫెసిలిటేటర్ నేను అందుకే నిన్న కూడా ఒక మాట చెప్తాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మూడు విషయాల్లో మీరు చూస్తే ఒకటి వెంకటేశ్వర స్వామి ఇక్కడ నెలకొల్పడం రెండు కూచిపూడి డ్యాన్స్ ఈ రాష్ట్రంలో వచ్చిన వారసత్వ సంపద మూడు ఇటీవల కాలంలో అరకు కాఫీ కూడా ప్రపంచం మొత్తం వెళుతూ ఉంది ఒక ట్రైబల్ ఏరియాలో ఆర్గానిక్ కాఫీ ప్రపంచం అంతా వెళుతూ ఉంది ఇలాంటి వారసత్వ సంపదని ప్రమోట్ చేయడం మన బాధ్యత అందుకని ఈ మూడు కూడా ప్రమోట్ చేస్తాం నేనే అరకు కాఫీ పేరు కూడా నేనే పెట్టాను ఈ త్రీ డికేట్స్లో అది ఈరోజు ప్రపంచం మొత్తం వెళ్ళే పరిస్థితికి వచ్చింది ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎప్పుడు కూడా ఆలయాలు చేసేది ప్రభుత్వం ఉంటే దేవాలయం కాదు ప్రతి ఒక్కరు కూడా చేయాలి వెంకటేశ్వర స్వామి దేవాలయం ప్రధాన దేవాలయం ఉండేది ఇక్కడుంది వెంకటేశ్వర స్వామి ఇక్కడున్నాడు వీరి ఆధ్వర్యంలో ప్రపంచం మొత్తం ఎలాంటి కార్యక్రమాలు చేస్తామంటే వాళ్ళకి సహకరిస్తాం ప్రమోట్ చేస్తాం తప్పకుండా అన్ని యాక్షన్ తీసుకుంటాం ఎక్కడైనా సరే వెంకటేశ్వర స్వామి ఆస్తులు ఎవరు కబ్జా చేయాలనుకున్నా చేసిన మళ్ళీ అవన్నీ తీసుకొని దేవునికి అప్పచెప్పే బాధ్యత తీసుకుంటాం ఉద్యోగస్తులు పెంచడం కాదు ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి వీళ్ళు అక్కడే పోయి ఇంత ఏమైంది పనిష్మెంట్ కింద ఉద్యోగాలు వేసే పరిస్థితికి వచ్చాం దేవాలయాలు మెయింటైన్ చేయడం కూడా లోకల్గా ఉండే భక్తులు మెయింటైన్ చేయాలి తప్ప మనం ఏదో ఉద్యోగాలు పెట్టి ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇక్కడ నుంచి మనం పుష్ చేస్తే థింగ్స్ జరగవు ఇక్కడ నుంచి ఆఫీసర్ని ట్రాన్స్ఫర్ చేస్తే ఏమైంది పనిష్మెంట్ కింద వేసారని బాధపడి పట్టుకు మళ్ళీ తిరిగి వచ్చేవాడిని అక్కడుండే వ్యవస్థలే పెట్టాలి అవి కూడా ఆర్గనైజ్ చేయమంటున్నారు ఇక్కడి నుంచి రిక్రూట్ చేయక్కర్లేదు ప్రతి ఒక్క టెంపుల్కి పెడతాం అక్కడ నుంచి ఆర్గనైజ్ చేస్తాం వెంకటేశ్వర స్వామి దేవాలయం టీటీడీ మేనేజ్మెంట్ ఒక ఫెసిలిటేటర్ రోల్ ప్లే చేయాలి తప్ప

నీళ్ళు అక్కడే కాదు తిరుమలకు నీళ్లు రావడానికి పెద్ద ప్రాబ్లం ఉండదు సోమశలు ఉంది కందలేరు ఉంది బాలాజీ రిజర్వాయర్ ఉంది ఇప్పుడు ఈ పక్క నుంచి కూడా ఏదైతే మన కళ్యాణి డ్యామ్కి పైనుంచి నీళ్లు తీసుకుంటాం మల్లెమడు కూడా వస్తుంది మల్లెమడు కూడా వస్తే ఇప్పుడు వాయుకట్టు తగ్గింది ఇవన్నీ వస్తే తిరుపతికి నీటి సమస్య ఉండదు ఒకప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి చరిత్ర మీరు అందరూ చాలా మంది మర్చిపోతూ ఉంటారు చరిత్ర తెలియని వాళ్ళు ఇలా చరిత్ర తెలియని వాళ్ళు వస్తూ ఉంటాం కొత్త జనరేషన్ వస్తూ ఉంటారు కొంతమంది మరిచిపోతూ ఉంటాం రెండు విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలి తిరుపతికి నీళ్లు లేకపోతే ఎప్పుడు ఈ సమస్యలు ఉంటే తెలుగు గంగ నీళ్లు తీసుకొచ్చి నేనే తీసుకొచ్చా ఆ నీళ్లు తీసుకొచ్చిన తర్వాత కొండపైన నీళ్ళు నీళ్లు లేకపోతే ఒక సీజన్లో లో వెంకటేశ్వర స్వామి దేవాలయాలు మూసియాలన్నారు రోజుకు ఆరు వందల నుంచి ఎనిమిది వందల ట్యాంకర్లు కింద నుంచి పైకి వస్తూ మేము చేయలేము సార్ ఈ పనులు ఒక పక్క భక్తులు వస్తున్నారు ఆరు వందల ట్యాంకర్లు వస్తున్నాయి ఇంపాసిబుల్ అంటే ఒక మూడు నెలలు టెంపుల్ క్లోజ్ చేస్తామన్నారు నేను టెంపుల్ క్లోజ్ చేస్తానంట ఏంటా మీకు ఏమన్నా పిచ్చి పట్టిందని చెప్పి కోప్పడి తొంభై రోజుల్లో తొంభై ఐదు రోజుల్లో డ్యామ్ నుంచి ఎల్ అంటి పనిచేసి కంప్లీట్ చేశారు నామినేషన్ పైన ఇచ్చారు వెంకటేశ్వర స్వామి కార్యక్రమం దాటి ఎవరన్నా పర్లేదని విధంగా పార్టీస్ రమ్మని నేను నామినేషన్ పైన ఇస్తున్నా ఇవి డబ్బులు మీరు ఎవరినో చేసి చేయండి తొంభై రోజులు చేయాలి లేకుంటే అరెస్ట్ చేస్తానని చెప్పి చేయించారు ఆ నీళ్లు వచ్చాయి కాబట్టి వెంకటేశ్వర స్వామికి అది జరుగుంటే చరిత్ర రాయాల్సి వచ్చేది వాళ్ళన్నప్పుడు ఈ టెంపుల్ క్లోజ్ చేసే నీళ్లు లేకపోతే ఇవన్నీ చరిత్రలో మనం భాగస్వాములు మీరు గుర్తు పెట్టుకోవాలి ఓవరాల్ అడ్మినిస్ట్రేషన్ కు ఎలాంటి అవసరము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్సలెంట్ టెంపుల్ ఎకో సిస్టమ్ ఉంది ఏ టెంపుల్ కు ఆ టెంపుల్ మీరు చూస్తే ఏడు టెంపుల్ ఇరవై కోట్ల నుంచి వంద కోట్ల పైన వచ్చే అవకాశం ట్వంటీ క్రోర్స్ అంటే ఐదు కోట్ల పైన వచ్చే టెంపుల్స్ ఒక పదమూడు ఉన్నాయి మొత్తం ఒక ఇరవై టెంపుల్స్ ఐదు కోట్ల నుంచి ఎక్కువ వస్తున్నాయి ఇంకా చాలా టెంపుల్స్ ఇంకా ఎక్కువ వస్తుంది అల్టిమేట్గా ఈ రాష్ట్రంలో ఈ టెంపుల్స్ అన్నీ డెవలప్ చేసి వచ్చే రిలీజియస్ టూరిస్టులకు కూడా అనుకూలంగా చేయాల్సిన అవసరం ఉంది ఇప్పుడు శ్రీశైలం ఉంది వన్ ఆఫ్ ది బెస్ట్ టెంపుల్ నాట్ ఓన్లీ మహిమ కూడా మీరు ఒకసారి చూస్తే శ్రీశైలం అనుకుండే మహాత్యం ఏ టెంపుల్ లేదు సైబర్ టెంపుల్లో అలాంటి ఒక పక్క శ్రీశైలం కాణిపాకం లేకపోతే కాళాశ్రీ కనకదుర్గ లేకపోతే సింహాచలం లేకపోతే ఇంకొక పక్క నుండే అన్నవరం ఇప్పుడు ఒంటిమిట్టు కూడా నేనే దాన్ని విభజన జరిగిన తర్వాత ఒంటిమిట్టును కూడా డెవలప్ చేసాం అడాప్ట్ చేసుకున్నాం

అన్నీ కూడా అనలైజ్ చేయమన్నారు తిరుపతి పవిత్రతను కాపాడడానికి ఇంతవరకు జరిగే నిర్ణయాలు లోపాలు ఉంటే అన్ని కూడా సరిచేస్తాం భవిష్యత్తులో ఏ విధంగా తీసేప్పని ముందుకు తీసుకెళ్తాం ఇప్పటికీ అరవై తొమ్మిది పర్సెంట్ ఉంది అరవై ఎనిమిది పర్సెంట్ ఉంది ఆయన ప్రౌడ్ వస్తే మీరు అందరూ దాంట్లో భాగస్వాలు అయింటారు నేను రాత్రి వస్తే మిడ్ నైట్ కూడా రివ్యూ చేసే వాళ్ళని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పెట్టుకొని ఇప్పుడు కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాను అరవై ఎనిమిది పాయింట్ రెండో మూడో పర్సెంట్ ఉంది ఇది దీన్ని నైంటీ పర్సెంట్ తీసుకెళ్ళాలి మినిమం టు స్టార్ట్ విత్ ఎయిటీ నైంటీ ఈ వెంకటేశ్వర స్వామి పరిధిలో ఏడు కొండలు మొత్తం ఫారెస్ట్ ఏరియా ఉండాలి నాకు ప్రౌడ్ టు సేవ్ ఒకప్పుడైతే ఆ రాళ్లలో చెట్లు రావంటే ఆ గులకరాళ్ళు ఉంటే అక్కడ కూడా చెట్లు తప్పించడానికి ప్రయత్నం చేస్తాం కొత్త చెట్లు వచ్చాయి మీరు గుర్తుపెట్టుకోవాలి అవన్నీ ఎంత సఫర్ అయ్యా అంటే అది సఫర్ అయ్యా రద్దు చేయ అది ఉంటుంది దానికి ట్యాక్సీ ఉంది అందులో వచ్చే డబ్బులు దేవాలయాల నిర్మాణానికి ఇచ్చే డబ్బులు రెండు కలిపి దేవాలయాల నిర్మాణం నిధిని ఏర్పాటు చేస్తాం కొన్నాది కొన్ని నిధిని ఏర్పాటు చేసి చేస్తాం అవన్నీ చేసేసారు అయిపోయినాయి అది కాదు ఈ పక్క ఏమి రాకూడదు ఏది పోయినా ఆ సైడ్ ఉంటుంది ఏది ఉన్నా కూడా ఒకటని చెప్తున్నా ఈ పక్క ఉండేదంతా కూడా మనం అది ఉంటే ఓకే అది కూడా అవసరం అయితే టిటిడికి ఇస్తాం వాళ్ళే మేనేజ్ చేస్తారు ఆ ప్రాపర్టీ ఇక్కడికే ఇద్దాం వాళ్ళని ఆ పక్క చేస్తారా అంటే యాజ్ ఆన్ టుడే ఇట్ ఇస్ నాట్ అన్ ఇష్యూ టూరిజం గవర్నమెంట్ కాబట్టి ఉంటుంది ఉన్నప్పుడు దాన్ని స్ట్రీమ్ లైన్ చేసుకుంటారు అక్కడ మన కంట్రోల్లో ఉంటుంది కానీ ఈ పక్క ఉండే ప్రాపర్టీస్ అన్ని ఇక్కడే ఉంటాయి కాబట్టి ఉంటే మీ సెంటిమెంట్ కూడా గుర్తు పెట్టుకొని అవసరమైతే ఆ ల్యాండ్ కూడా దేవస్థానం తీసుకొని దేవస్థానంలో కూడా అప్పుడప్పుడు కొంతమంది విపరీతమైన శక్తులు కొంతమంది వచ్చి విపరీతమైన బుద్ధి ప్రవర్తిస్తున్నారు అవి కూడా కంట్రోల్ చేయాలి దట్ ఈస్ ది లాస్ట్ డే అనే మెసేజ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది వీళ్ళు కంట్రోల్ ఎవ్రీథింగ్ అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి ఎవ్రీథింగ్ అవి ఇంటర్నల్ మ్యాటర్స్ ఎక్కడ అపచారం ఉన్నా ఎక్కడ తప్పులున్నా కరెక్ట్ చేయడానికి అనేక విధాలుగా ప్రయత్నం చేస్తా థ్యాంక్ యూ